ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం. జై మాత, జై భగవాన్ సంకట మోచన్ హనుమాన్ మహారాజ్ కి జై. ఓం గణేశాయ నమః. ప్రియమిత్రులారా, ఈ మా జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. మీరందరూ బాగున్నారని నేను ఆశిస్తున్నాను. హనుమాన్జీ ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మేము ప్రార్థిస్తున్నాము. మరియు కొందరు మీ పురోగతిని, సంతోషాన్ని చూసి తట్టుకోలేకపోతున్నారు. ఇది నేను ముందే చెప్పాను, కానీ మీరు పట్టించుకోలేదు. ఇప్పుడు మీ మనసును సిద్ధం చేసుకోండి, ఎందుకంటే అది అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. కొందరు మిమ్మల్ని తమ వలలో పడేయాలని చూస్తున్నారు. వారి మాటలు మీ మనసులో చోటు చేసుకుంటున్నాయి. వారు కావాలని మిమ్మల్ని తమ వారుగా చేసుకుంటున్నారు. కానీ ఇప్పుడు వారి అసలు రంగు బయటపడుతుంది. వారి గురించి ఈ విషయాలు తెలుసుకుంటే మీ కళ్ళల్లో నీళ్లు వస్తాయి. ఎందుకంటే వారు మీపై చేస్తున్న కుట్ర మిమ్మల్ని బాధ పెట్టడానికే. మీ శక్తిని, బలహీనతలను ఉపయోగించుకొని మిమ్మల్ని నాశనం చేయాలని చూస్తున్నారు. వారు గొర్రె చర్మంలో ఉన్న తోడేళ్లు లాంటి వారు. మీ కళ్ల ముందు ఉన్నా సరే మీరు వారిని గుర్తించలేకపోతున్నారు. వారితో మీరు మీ జీవితంలోని ముఖ్యమైన విషయాలను పంచుకుంటున్నారు. అది మీకు నష్టాన్ని కలిగిస్తుంది. ఏదైనా తప్పు జరగక ముందే మీరు ఆ కుట్రను అర్థం చేసుకోవాలి. విధి రాసేవాడు మీపై జరుగుతున్న ఈ కుట్రను చూసి వెంటనే మీకు తెలియజేస్తున్నాడు. దీనివల్ల ఎవరు మిమ్మల్ని ఉపయోగించుకోకుండా ఉంటారు. ఈ వీడియో మీ కళ్లను తెరిపించి మీకు హాని కలిగించే వ్యక్తిని మీకు చూపించాలనుకుంటుంది. మీరు చింతించకండి, ఎందుకంటే ఆ కుట్ర మహాదేవుడి ఆధీనంలో ఉంది కాబట్టి. ఈ జ్యోతిష్య కార్యక్రమాన్ని మరింత మందికి చేరవేయడానికి ఈ వీడియోను లైక్ చేయండి. మరియు కామెంట్ సెక్షన్ లో జై హనుమాన్జీ, అలాగే మాపై ఎల్లప్పుడూ ప్రేమ చూపించు, మమ్మల్ని ఒంటరిగా వదిలివేయకు అని రాయండి. ఆయన అందరి మాటలు వింటాడు కాబట్టి మీ మాట కూడా తప్పకుండా వింటాడు. మీరు సాధిస్తున్న పురోగతిని, మీ ముఖంలో ఉన్న చిరునవ్వుని చూసి నేను సంతోషిస్తాను. మీ కుటుంబం కోసం మీరు కష్టపడుతున్నారు. అయితే మీరు ఒక విషయం గమనించాలి. పురోగతి సాధించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అందరినీ నమ్మకూడదు. ఎందుకంటే ఈ ప్రపంచం మీరు అనుకున్నంత మంచిదైతే కాదు. మీరు ఎవరినైతే అపరిమితంగా నమ్ముతారో ఆ నమ్మకాన్నే ఒక రోజు మీకు వ్యతిరేకంగా మారి మిమ్మల్ని బాధ పెడుతుంది. అందుకే మేము ఎల్లప్పుడూ చెప్తాము, ఒక్కసారి పరీక్షించి నమ్మకం పెట్టుకున్న చోటే విశ్వాసం ఉంచండి. ఒక విషయం మాత్రం నిజం, ఈ రోజు మీరు చూడబోయే వారి పనులు మీకు నచ్చకపోవచ్చు. మనతో ఉండి మన డబ్బు ఖర్చు చేసి మన మనసును గెలుచుకొని మన భావాలతో మోసం చేస్తే వారిని ఎప్పటికీ క్షమించకూడదు. జీవితాంతం వారిని ద్వేషించాలి. ఎందుకంటే ఇదే వారికి సరైన శిక్ష. మీతో నమ్మక ద్రోహం చేసిన వారికి ద్వేషించటం మొదలుపెట్టండి. వారితో కావాలని కూడా ఎలాంటి బంధం పెట్టుకోకండి. మీతో ఏం జరుగుతుందో దాన్ని మీరు దేవుడికి అప్పగించండి. ఆయన తన మనసుకు నచ్చినట్లు చేస్తాడు మరియు మీకు న్యాయం చేస్తాడు. మీరు వింటున్నది నిజమే. ఈ జ్యోతిష్య కార్యక్రమాన్ని అనుసంధించబడిన వారు నిజంగా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఈ రోజు నేను వారి సమస్యలను పరిష్కరించబోతున్నాను.
మరియు మీలో ఒక శక్తి సృష్టించబోతున్నాను. ఆ శక్తితో మీరు ఎవ్వరికీ భయపడరు. విజయం ఎల్లప్పుడూ మీ పక్షంలో ఉంటుంది. ఈ రోజు మనపై జరిగిన కుట్ర మనపై ప్రభావం చూపుతుందా అని మీరు అనుకోవచ్చు, కానీ చింతించకండి. ఎందుకంటే మీ రాశిలో ఏర్పడిన గోచారం తన దిశను మార్చుకుంటుంది. దయచేసి శ్రద్ధగా వినండి. మీ జీవితాన్ని చాలా ప్రత్యేకమైన సమయం కానుంది. ఎందుకంటే ఈ సమయంలో హనుమాన్జీ మీకు ఒక పెద్ద శుభవార్త ఇవ్వబోతున్నాడు. మీ జీవితంలో జరుగుతున్న ఒక పెద్ద అద్భుతం వల్ల మీ జీవితం మరియు మీ అదృష్టం రెండు పూర్తిగా మారిపోతాయి. మీరు జీవితంలో ఎప్పుడైతే సంతోషాన్ని ఆశించారో దానికోసం చేసిన కష్టాన్ని ఈ రోజు విజయం లభించబోతుంది. ఈ రోజు హనుమాన్జీ దయతో మీ జీవితంలో మూడు పెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. వాటి ప్రభావం వల్ల మీ అదృష్టం ఇప్పుడు పూర్తిగా మారబోతుంది. జీవితంలో ఉన్న దుఃఖం దూరమవుతుంది, బాధలు అంతమవుతాయి, సమస్యలు మీ జీవితం నుండి ఎప్పటికీ పోతాయి. ఈ సమయంలో దేవుడు చాలా పెద్ద ఆట మొదలు కాబోతుంది. మీ కళ్ల ముందు మీ ప్రపంచం మొత్తం మారిపోతుంది. ఇప్పుడు జీవితంలో ఏడవడం పూర్తిగా ఆపేయండి. మీ జీవితం నుండి దుఃఖాలకు వీడ్కోలు పలికే సమయం వచ్చేసింది. జీవితం మీకు ఇప్పటి వరకు ఇవ్వనిది ఇప్పుడు మీకు లభించనుంది. అదృష్టం యొక్క చాలా పెద్ద అద్భుతం జరుగుతుంది. ఇప్పుడు ఆ అదృష్టం మారడం వల్ల మీ జీవితం మొత్తం కూడా మారిపోతుంది. మీకు ఆశ లేని చోట కూడా మీ జీవితంలో ఇప్పుడు ఒక కొత్త ఆశాకిరణం వెలగబోతుంది. అవును మిత్రులారా, ఏ పనుల మీద అయితే ఇది ఈ విధంగా పూర్తి అవ్వదని అనుకుంటున్నారు, ఈ సమయంలో మీ ఆశలు పూర్తిగా నిజం కాబోతున్నాయి. మీరు మీ ఆశలపై విజయం సాధించబోతున్నారు. ఈ రోజు దేవుడి ఆశీస్సులతో మీ జీవిత మార్గాలు మారబోతున్నాయి. మీ జీవితంలో కష్టాలు, కష్టమైన సమయం నడుస్తూ ఉంటే అది ఇప్పుడు పూర్తిగా అంతం కాబోతుంది. ఇప్పుడు మీ కన్నీళ్లకు కారణమయ్యే ఎలాంటి కష్టమైన సమస్యలను మీరు జీవితంలో ఎదుర్కోవాల్సిన అవసరమైతే లేదు. హనుమాన్జీ దయతో మీ జీవితంలోని కష్టాలు అంతం కానున్నాయి. ఇప్పుడు సంకటమోచన హనుమాన్జీ మీ కష్టాలన్నిటినీ ఎప్పటికీ దూరం చేస్తారు. హనుమాన్జీ దయతో ఎల్లప్పుడూ ప్రయత్నం చేశారో, కష్టపడ్డారో అలాంటి సమయం ఇప్పుడు మొదలయ్యింది. మీకు మీ జీవితంలో దేవుడు చాలా పెద్ద బహుమతి లభించనుంది. మరియు దేవుడి దయతో మీరు ఇప్పుడు మీ జీవితంలో పూర్తిగా ధనవంతులవుతారు. ప్రతి విషయంలో దేవుడు చాలా సహకారం లభిస్తుంది. దేవుడు మీతో అడుగడుగునా నిలబడ్డాడు. దేవుడి దయతో ప్రతిదీ పూర్తి కానుంది. ఈ సమయంలో మీరు ఎవరిపైనా కళ్ళు మూసుకొని నమ్మకం పెట్టుకోవద్దని మేము మీకు అందరికీ చెప్తున్నాము. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ప్రజలు మీ నమ్మకాన్ని చాలా గట్టిగా ఉపయోగించుకుంటారు. కొందరు మనుషులు తమ జీవితంలో ఎదురుగా చాలా తీయటి మాటలు మాట్లాడతారు, కానీ వెనక ఒక కుట్ర చేస్తారు. అది మనకు చాలా బాధను కలిగిస్తుంది. అందుకే మీరు మీ జీవితంలో ఈ సమయంలో ప్రజలకు కొంచెం దూరంగా ఉండడం చాలా అవసరం. ఎవరు మంచివారు మరియు ఎవరు చెడ్డవారు ఈ విషయాన్ని మీరు గుర్తించడం చాలా ముఖ్యం. ఈ విషయంలో మీరు ఎవరి మాటలనైనా తొందరగా నమ్మడం చాలా పెద్ద పొరపాటు అవుతుంది. మీకు లాభం అనిపించే పనులు మాత్రమే చేయండి. ఇతరుల మాటలు విని ఏ పని చేసినా అది మీకు చాలా పెద్ద పొరపాటు మరియు చాలా పెద్ద మూర్ఖత్వం అవుతుంది. ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, ఏం చేయాలి, ఈ విషయాన్ని మీరు ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి.
ఇతరుల మాటలు వింటే జీవితంలో ఒకరోజు మీరు చాలా పశ్చాత్తాపడతారు. మీకు చెప్పాలనుకుంటున్నాం, ఈ సమయంలో హనుమాన్జీ మీకు జీవితంలో ఇదే ఇవ్వాలనుకుంటున్నారు మరియు మీరు దానిని చాలా అందంగా ఉపయోగించుకోవాలి. చాలా పెద్ద అవకాశాలు లభిస్తాయి. అవి మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాయి. కానీ ఆ అవకాశాలు ఉపయోగించుకోవడానికి మీరు తెలివైన వారుగా ఉండడం చాలా ముఖ్యం. మీ వెనుక కొందరు మనుషులు హస్తం కూడా ఉంటుంది. అందుకే మీరు చాలా జాగ్రత్తగా ఉండడం అవసరం. ప్రతి పనిని ఎంత ఆలోచించి నిర్ణయం తీసుకుంటారో అది మీకు అంత మంచి కలుగుతుంది. ఏమైనా పని చేస్తుంటే తొందరపడకండి. ఎక్కడికైనా పెట్టుబడి పెడుతుంటే అందులో మీరు ఆలోచించి చేయాలి. కొత్త ప్రణాళిక చేస్తున్నారా? ఆ ప్రణాళిక విజయవంతం కావచ్చు. కానీ ఎవ్వరి మాటలు విని మీ జీవితంలో ఏ అడుగు వేయకండి. అది మీకు తరువాత చాలా బాధ కలిగిస్తుంది. అందుకే ఈ రోజు మీ అందరూ తప్పకుండా జాగ్రత్తగా ఉండండి. జీవితంలో ప్రజలు బయటికి ఒకటి చూపిస్తారు, కానీ లోపల ఇంకొకటి ఉంటారు. మరియు మీరు అలాంటి మనుషులను గుర్తించాలి. ప్రతి పనిని చాలా తెలివిగా చేయాలి. ఉద్యోగం చేస్తుంటే ఉద్యోగ రంగంలో మిమ్మల్ని కిందకి పడేయడానికి గుంటలు కూడా తవ్వుతున్నారు. కానీ ఎవరు మీకు వ్యతిరేకంగా కుట్రలు చేస్తున్నారు, ఎవరు మిమ్మల్ని జీవితంలో కిందకి పడేయాలనుకుంటున్నారో ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. కుటుంబ రంగంలో చూస్తే వాతావరణం చాలా సంతోషంగా ఉంటుంది. ఒకరికొకరు ప్రేమ ఉంటుంది. మరి మీ కుటుంబ సభ్యులు మీ కొన్ని పనులలో సహకరిస్తారు. వాటిని మీరు చాలా పురోగతి సాధిస్తారు. ఈ రోజు మీ స్నేహితులు మీ ఆలోచన విధానాన్ని ప్రభావితం చేసే ఒక ప్రత్యేకమైన వ్యక్తిని మీకు పరిచయం చేస్తారు. మీ తల్లిదండ్రులు మీకు పొదుపు చేయడం గురించి సలహాలు ఇస్తారు. దానిని మీరు శ్రద్ధతో విని ఆచరిస్తే భవిష్యత్తులో సమస్యలు రాకుండా ఉంటాయి. మీ జీవితంలో ఎన్నో అవకాశాలు ఉన్నాయి. మీరు వాటిని సరిగ్గా ఉపయోగించుకోవాలి. కొత్త పనులు చేయడానికి వెనుకాడకండి. మంచి ఫలితాలు మీకోసం ఎదురుచూస్తున్నాయి. కష్టపడితేనే మంచి జరుగుతుంది. త్వరగా ఏది లభించదు. కుటుంబ విషయాలు మీ మనసులో ఎక్కువగా ఉంటాయి. బంధువులు, ముఖ్యంగా మీ తల్లిదండ్రులు మీ సమయం మరియు శ్రద్ధను కోరుకుంటారు. ఈ సమయంలో కొన్ని ప్రణాళికలు వాయిదా వేయవలసి రావచ్చు. ఖాళీ సమయంలో చేసే పనుల వల్ల మీకు ఉపశమనం లభిస్తుంది మరియు చాలా మంది మీతో గడపడానికి ఇష్టపడతారు. ఈ రోజు మీకు చాలా అవకాశాలు లభిస్తాయి మరియు మీ సరదాగా గడుపుతారు. మీరు కోరుకున్నది రాత్రికి రాత్రే రాదు. కానీ మీరు పట్టుదలగా ఉంటే విజయం సాధిస్తారు. ఈ రోజు మీరు చేపట్టిన పనులన్నీ అనుకున్న విధంగా పూర్తవుతాయి. గతంలో మీరు కోల్పోయిన వాటిని కూడా తిరిగి పొందుతారు. ఇది మీలో ఆశావాదాన్ని పెంచుతుంది. ఏదైనా కొత్త అవకాశాన్ని అందుకోవడానికి ముందు బాగా ఆలోచించండి, లేకపోతే ఇబ్బందులు ఎదురవ్వచ్చు. పొరపాట్లు చేస్తే ఇతరులతో గొడవలు రావచ్చు. కుటుంబంలో సంతోషంగా సమయం గడుపుతారు. ఇంట్లో కొత్త సౌకర్యాలు వస్తాయి. పిల్లలతో సరదాగా ఉంటారు. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. పొరుగువారు మరియు స్నేహితుల నుండి కూడా సహాయం లభిస్తుంది. మీ పని గురించి కొత్త ఆలోచనలు వస్తాయి. వాటిని మీరు వ్యాపారంలో వెంటనే అమలు చేస్తారు. మీ స్నేహితులతో కలిసి పార్టీలకు వెళ్లి సరదాగా గడుపుతారు. దీనివల్ల పని ఒత్తిడి తగ్గుతుంది. మీ పిల్లలతో మీ బంధం బాగుంటుంది. వారి సమస్యల గురించి మీతో మాట్లాడతారు. అయితే పెద్దల ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. మీరు కొత్తగా ఏదైనా చేయడానికి చేస్తే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ప్రయాణాలు చేయడం వల్ల ముఖ్యమైన సమాచారం తెలుసుకోవచ్చు. ఈ రోజు మీ ప్రణాళికలను ముందుకు తీసుకెళ్లడానికి మరియు భవిష్యత్తును నిర్ణయించుకోవడానికి మంచి రోజు. వ్యాపార విస్తరణకు కొత్త అవకాశాలు వస్తాయి. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు వేగం పుంజుకుంటాయి. కొత్త భాగస్వాములు ఏర్పడతారు. అవి మీ ఎదుగుదలకు సహాయపడతాయి. కొత్త ప్రాజెక్టులు లేదా బాధ్యతలు చేపట్టడానికి ఇది అనుకూల సమయం. వ్యాపారంలో కొత్త పరిచయాలు ఏర్పడతాయి మరియు పాత కస్టమర్ల నుండి కూడా మంచి సహకారం లభిస్తుంది. విదేశీ ప్రయాణాలు లేదా ఎగుమతి దిగుమతి వ్యాపారం చేసేవారికి ఈ రోజు చాలా లాభదాయకం. ఉద్యోగంలో పదోన్నతికి అవకాశాలున్నాయి కాబట్టి స్పష్టమైన వ్యూహంతో ముందుకు వెళ్ళండి. ఈ రోజు మీ జాగ్రత్తలు. మీ సామర్థ్యాన్ని మించి పనిచేస్తే ఆరోగ్యంపై ప్రభావం పడుతుంది. తొందరపడకుండా ప్రణాళికలతో పనిచేయండి. ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండండి. కుటుంబ సభ్యులు మీ భావాలను అర్థం చేసుకుంటారు మరియు మీకు మద్దతు ఇస్తారు. ప్రేమ జంటలకు కలవడానికి అవకాశాలు లభిస్తాయి. దీనివల్ల వారి బంధం మరింత బలపడుతుంది. ఈ సమయంలో మీరు ఒక ప్రత్యేక వ్యక్తి పట్ల ఆకర్షితులవుతారు. శాంతియుతంగా మీ భావాలను వ్యక్తపరచడానికి మరియు సంబంధాన్ని ప్రత్యేకంగా మార్చడానికి ప్రయత్నిస్తారు. కుటుంబ సమస్యలు లేదా తల్లి ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. మీ ప్రేమ జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. ఈ రోజు మీ పనులలో సృజనాత్మకత మరియు కొత్త ఆలోచనలు కనిపిస్తాయి. మీ ఆత్మవిశ్వాసం సవాళ్లను ఎదుర్కోవడానికి సహాయపడుతుంది. కొత్త ఆలోచనతో సమస్యలను పరిష్కారాలు కనుగొంటారు. కొత్త సంబంధాలలో ఒత్తిడి ఉండవచ్చు, కానీ ప్రశాంతంగా నిజాయితీగా మాట్లాడితే అవి తగ్గుతాయి. శాంతియుతమైన కుటుంబ వాతావరణం కోసం మీరు మీ కోపాన్ని అదుపులో పెట్టుకోవడం చాలా మంచిది. ఆదాయ ప్రవాహంలో మెరుగుదల ఉంటుంది. ప్రేమ కుటుంబ సంబంధాలు ప్రేమ సంబంధాలు సానుకూల వాతావరణం నెలకొంటుంది. మీ జీవిత భాగస్వామి ప్రేమ కోసం మీరు పరితపిస్తుంటే ఈ రోజు అది మీకు దొరుకుతుంది. కుటుంబంలో శాంతి ఉంటుంది. వృత్తి రంగంలోని వారికి వారి సామర్థ్యాన్ని ప్రదర్శించడానికి అవకాశం లభిస్తుంది. మరియు ఈ రోజు పరిహారం ఆదాయం పెరగడానికి పెరుగు మరియు తేనెను ఉపయోగించి దానం చేయండి. ఈ రోజు మీకు అంతా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. తులారాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై హనుమాన్ అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.